ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు వాడు ఎక్కడికి పోతే ఆ బావి నెల ఒక్క దేశభక్తి సినిమాలు లేవు అన్ని భూత్ సినిమాలే తెలంగాణ తిట్టుకున్న సినిమాలు రాయలసీమ తిట్టుకున్న సినిమాలు ఉత్తరాంధ్ర తిట్టుకున్న సినిమాలు విలన్ ఇవ్వడరా అంటే గొల్లోళ్ళు రెడ్ విలన్ విలను బాబ రోళ్ళు జోకర్లు ఎస్సీలు మనుషులే కాదు ఈ చదువులు మాకు వాడు వేచల్ సత్య నాధీశలు దళిత తిట్టుకున్న సినిమా అధ్యక్షులు కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం తత్వం లేదు ఐడి జయరాజు అందరికంటే ముందు పద్మస్ ఆయన దాదాసా దాదాసాయి దాదాపాలకే అవార్డు ఇచ్చింది అందరిగంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు రెండు వందల హిందీ సినిమాలు మూకి పుత్రిరాజ్ కపూర్ కాలం పడాయి అది ఎందుకు ఆయన బొమ్మెందుకు పెట్టారు చింత చిన్నది అది ఆయన గారు ఈ దొంగలు పెద్ద రాయగల్ దొంగలు అనే పెద్దగా నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ ఎన్ని పాటలు రాసింది నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు ఆంధ్ర వాళ్ళే పెడతారు హైదరాబాద్ పెడతారు కాళ్ళు ఎందుకు లేదు సినిమాల్లో ఎంతమంది తెలంగాణలో రాయలేదు అది ఎందుకు పెట్టారు పెట్టరు చిన్న భూమిరు ఎందుకు పెట్టరు తెలంగాణ వాళ్ళు పెట్టడం లేదు తెలంగాణ వాళ్ళు అంటరానూమి తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు కాబట్టి తెలంగాణ వాళ్ళు మేలుకోవాలి ఈ భూమి మనది సర్పకాశ భూమిది మొత్తం స్టూడియోలకు ఇచ్చిన సర్పకాశ భూమి అంటే నిజాం బీచ్ స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది మన భూములు కదా అవన్నీ మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా మమ్మల్ని చిన్న చూపు చూస్తారా మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము అంటరాను అందుకనే తెలంగాణ వాళ్ళు అంతా మళ్ళా తెలంగాణ సినిమా రావాలి పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి జై తెలంగాణ ఆడాలి తెలంగాణ పౌరుషం ఎందుకు చూపించాలి తెలంగాణ సాయుధ పోరాటం ఊరులో పది మంది చచ్చిపోయారు ఎందుకు తీసింది మీరు గుడుకోబడే సినిమా ఎందుకు చేయరు మీరు చాకలేలమ్మ సినిమా ఎందుకు తీరు గండగ సినిమా ఎందుకు చేయరు వెయ్యి ఓడల మరి ఎందుకు తీరు మెమ్మలో వెయ్యి మంది ఓడులు తీసిన కదా బ్రిటిష్ ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసు ఆమె మీకు పాడుముకాల చదువు ఉంది చదువు లేదు శీలం లేదు సంస్కారం లేదు వాళ్ళ సినిమాలు ఈ మూడు వేణోళ్ళు ఉంటారు బాగుపోతున్నారు బాగుపోతున్నారు మదురు పోతు ఈ దొంగలంతా తీసుకున్నారు తెలుగు సినిమా తెలంగాణ తెలంగాణ లేని ఎందుకు మీరు తురబాస్కాన్ కాని సినిమా తీయరు ఎందుకు మౌలివీ రావు సినిమా తీయరు ఎందుకు చిరా కాని సినిమా తీయరు ఎందుకు మీరు వెయ్యిఊడలు మరి దగ్గరికి ఎందుకు పోరు ఎందుకు వీర బైరాని పల్లికి ఎందుకు పోరు ఎందుకు కూటికల్లు ఎందుకు పోరు ఎందుకు పోరు ఎక్కడ నిర్మాలు ఎందుకు పోరు వీళ్ళ సింహాలు ఎందుకు తీయరు ఎన్ని పెద్ద పెద్ద చరిత్రలు ఉంది తెలంగాణ సాయుధ మామూలు చరిత్ర పురాణం రామాయణి గురించి రామంధ్రా చెప్పాలి ఆమె జాగతే హే తుమ్ బాక్తే హే అది చూపించారు వాళ్ళు అలా వాడు మూటి చేస్తున్నాడు వాడు లాగలేదు పాలే చార్ మీరు గొడవ నాటు ఇప్పుడు గొడవ చేసిండు కదా దేనికోసం మేము అడగడానికి ఇంత చిన్న ముందు ఏమైనా అంటే వాడు లాగుతున్నాడు కూడా వచ్చి వాడు వాడు కూర్చున్నట్టు నేను పోయి పిడిషన్ ఇవ్వాలని పిడిషన్ ఇవ్వాలా బుద్ధిగా లేదు లాగిన్ లేదు లేదు మీరు చాంబర్ మీరు చాంబార్ మీద దాడి చేసిండ్రు అని నేను కొట్టలేదు లేదు లాగిండి ఎవడో చూడలేదు లేదు అడుగుతుంటే ఇంత వాడు నేను పోయి పిడిషన్ ఇవ్వాలి పిడిషన్ ఇస్తారా పిటిషన్ ఇస్తారంటే వాడు చాంబర్ మీద దాడి చేసినట్టున్నారు సార్ తెలంగాణ చాంబర్ మీద దాడి పగిలిందా తగిలిందా నీ తలకాయ పగిలిందా నీ గుర్రం పగిలింది ఏం పగిలిందా అడగాలి కదా చేస్తాం అడిగితే అడుగుతుంది తప్ప అడుగుతాం మేము ఎందుకు అడగం దాడి చేస్తున్నాడు కాదు పక్కనే నేను తెలంగాణ ప్రాంతేతడు దోపిడీ చేస్తే పొలిమిర దాకా పాలు తోపుతాం ప్రాంతం వాడి దోపిడీ చేస్తే ప్రాంతంలో పాత్ర పెడతామని మా స్లోకే అందుకని నువ్వు ప్రాంత అవుతాడు నీ కులతత్వం ఉంది తత్వం ఉంది తెలు దేశభక్తి లేదు నీకు అంత పూర్తి సినిమాలు తీస్తావు కాబట్టి నువ్వు పూర్తి సినిమాలు నిషేధించాలి సెన్సార్ సర్టిఫికేట్ ఎట్లు ఇస్తాడు వాడి ఈ సినిమాలకు అన్ని పూతే కదా సినిమాల్లో అందుకని ఆగిరికి బెల్లెలతో ఎక్కించుకుంటూ సినిమాలు తీయాలు చూసి అప్పుడు ఆందోళన జరిగితే ఆగిపోయేవాడు చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ ప్రాపకమంత ఎవరు చంద్రబాబు నాయుడు ఏజెంట్లు చంద్రబాబు నాయుడు ఏజెంట్ తెలంగాణ ఉండడానికి వీలు లేదు తెలంగాణ ధ్వంసం చేసినోడు పరిశ్రమలు మూసేసినాడు వ్యవసాయ ఉత్పత్తి నాశనం చేసే పారిశ్రామిక ఉత్పత్తి నాశనం చేస్తు కుటీర పరిశ్రమలు నాశనం చేస్తాడు తెలంగాణ విక్రయించిన అవాహం చేస్తున్నారు తెలంగాణ ఉండడానికి వీలు లేదు మనం కొన్ని పెడతా కాళ్ళు ఈ తెలంగాణ మద తెలంగాణ ప్రజలు చేసుకోవాలి పెట్టుబడి నుంచి కూర్చాలి క్రౌడ్ పట్టుకు చేద్దాం తీసుకొచ్చి తెలంగాణ ప్రజల సినిమాలు తీద్దాం సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలే ఉండాలి ఇప్పటిదాకా ఒకటి ఉండే మేము లేదా మేము పాపాలు పడుకోవాలంటే సామాజిక చింతన ఉన్నవి దేశభక్తులు సినిమా తీయండి పూర్తి సినిమాలు మానేయండి అప్పుడు మిమ్మల్ని క్షమిస్తాం